మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అందరికీ శుభోదయం. పోస్టల్ బ్యాలెట్లు ఆంధ్రప్రదేశ్లో ఈసారి బాగా పడ్డాయి. గత ఎన్నికలతో పోలిస్తే దాదాపుగా రెట్టింపుగా ఈసారి ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకున్నారు. దానికి కారణం ఏంటంటే ఉద్యోగులకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. ఆ కారణం చేతనే వాళ్ళు పెద్ద ఎత్తున ఈసారి లాంగ్ లాంగ్ క్యూస్లో నిలబడి గంటలు గంటలు వెయిట్ చేయించినా కూడా వెయిట్ చేసి మరీ ఓట్లు వేశారు అని చెప్పి చాలా పేపర్లో వార్తలు వచ్చినాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్కి సంబంధించి ఎన్నికల సంఘం వాళ్ళు ఈ మధ్యకాలంలో ఇచ్చినటువంటి ఒక మెమోని క్వశ్చన్ చేస్తూ జాతీయ ఎన్నికల కమిషన్కి ఒక ఫిర్యాదు చేశారు. ఏమిటంటే ఈ సడలింపు ఏం జరిగింది? యాక్చువల్గా ఈ పోస్టల్ బ్యాలెట్స్ వేసేటప్పుడు చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. ఏమని వచ్చినాయి అంటే ఉద్యోగులు ఎక్కువ మంది ఎస్పెషల్లీ పోస్టల్ బ్యాలెట్స్ ఉపయోగించుకుంటున్న వారు వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఓట్లు వేస్తున్నారు అనేటువంటి సమాచారం అప్పుడే ఉంది. ఆ నేపథ్యంలో మరి వైఎస్ఆర్సీపీ పెద్దల ఒత్తిడి వల్ల ఏమో కారణం తెలియదు కానీ చాలా చోట్ల ఈ కార్యక్రమం సజావుగా సాఫీగా జరగకుండా అనేక అనేక అడ్డంకుల్ని క్రియేట్ చేశారు. అంటే ఉద్యోగులు తమ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ను ఉపయోగించుకోకుండా, వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోకుండా. అందువల్ల ఆ రోజుల్లో మనం చాలా పెద్ద పెద్ద క్యూలను చూసాం. పొద్దున వస్తే సాయంత్రం వరకు క్యూలో నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి చాలామంది కంప్లైంట్ కూడా చేశారు. ఆ టైంలో ఏం జరిగిందంటే ఈ ఓటింగ్ అంతా జరిగింది. గతంలో 2,20,000 ఓట్లు ఏమో పోలైతే ఈసారి 4,40,000కు పైగా పోలైనవి అనేది ఒక సమాచారం పోస్టల్ ఓటింగ్లోనే. ఆ సందర్భంగా ఈ ఓటింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత కొన్ని అవకతవకలు జరిగినాయి అని చెప్పి గుర్తించారు. ఏంటంటే అధికారులు ఒక అటెస్టింగ్ ఆఫీసర్ ఉంటాడు, అటెస్ట్ చేయాలి పోస్టల్ బ్యాలెట్ మీద, దానికి తోడు ఒక స్టాంప్ కూడా వేయాలి, వాళ్ళ డిజిగ్నేషన్ తదితర వివరాలు ఉంటాయి. దానివల్ల ఆ పోస్టల్ బ్యాలెట్ ఏదో వ్యాలిడ్ అవుతుంది అనమాట. కానీ ఏ కారణం చేత జరిగిందో తెలియదు కానీ చాలా చోట్ల ఆ అటెస్టింగ్ ఆఫీసర్లు సంతకం చేయలేదు, ఓన్లీ స్టాంప్ వేశారు. కొన్ని చోట్ల ఓన్లీ స్టాంప్ వేశారు, కొన్ని చోట్ల సంతకం పెట్టారు కానీ స్టాంప్ వేయలేదు. ఇది దీనిని గమనించారు చాలామంది ఉద్యోగులు. గమనించి దీని మీద రాష్ట్ర ఎన్నికల సంఘం వారికి విజ్ఞప్తి చేశారు. ఏమని, ఈ రకంగా జరిగింది, ఈ పేరుతోటి రేపు మా ఓట్లన్నింటినీ కూడా ఇన్వాలిడ్ చేసేటువంటి ప్రయత్నం జరగవచ్చు, అందువల్ల దీనికి సంబంధించి మీరు క్లియర్గా ఆర్డర్స్ ఇవ్వండి. ఒకవేళ మాది ఇన్వాలిడ్ అంటే మీరు ఎవరైతే సంతకాలు పెట్టలేదో అధికారులు వాళ్ళందరి మీద చర్యలు తీసుకోండి. తీసుకోవాలి, మరి ఎందుకు పెట్టలేదో తెలియదు. అది వైసీపీ ప్రభుత్వంలో ఉన్న పెద్దల ఒత్తిడి మూలంగాన మరో కారణం చేతన అనేది మనకు తెలియదు. సో ఈ విధంగా ఉద్యోగుల ఒత్తిడి తీసుకురావడమే కాకుండా టీడీపీ ఇతర ప్రతిపక్షాలు కూడా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశారు. రిటర్న్గా వాళ్ళు ఫిర్యాదు ఇచ్చారు. ఏమని, ఈ విధంగా జరిగింది, దీన్ని సాకుగా చూపి ఇన్వాలిడ్ చేయొద్దు ఈ ఓట్లన్నింటినీ, దీనికి సంబంధించి మీరు ఒక వివరణ ఇస్తూ ఒక ఆర్డర్ ఇవ్వండి కౌంటింగ్ ఆఫీసర్స్కి అని చెప్పి. ఆ ప్రకారం ముఖేష్ కుమార్ మీనా గారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏంటి? సంతకం లేకపోయినా పర్వాలేదు, స్టాంప్ ఉంటే చాలు. లేదు స్టాంప్ లేకపోయినా పర్వాలేదు, సంతకం ఉంటే చాలు. దీనికి సంబంధించి కొన్ని క్రాస్ చెక్ చేసుకోవడానికి వీలుగా కొన్ని చెప్పారు వాళ్ళు. ఏంటంటే స్పెసిమెన్ సిగ్నేచర్స్ అవన్నీ తీసుకున్నారు ఆఫీసర్స్వి, వాళ్ళ కాదా అనేది తెలుసుకోవడానికి ఇట్లాంటివి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఏం చేసిందంటే దీని మీద కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్కి ఫిర్యాదు చేసింది. ఇట్లా ముఖేష్ కుమార్ మీనా గారు సడలింపించారు, ఇది చట్టవిరుద్ధము, దీన్ని తీసేయాలి అని తీవ్రంగా దీని గురించి మాట్లాడారు నిన్నంతా. ఇవాళ సాక్షిలోను ఇతర పత్రికల్లో కూడా ఈ వార్త వచ్చింది, పోస్టల్ బ్యాలెట్ నిబంధనల మినహాయింపుల మీద ఆక్షేపణ అని. ఎందుకు వీళ్ళు ఆక్షేపిస్తున్నారు అంటే వైఎస్ఆర్సీపీకి స్పష్టంగా తెలుసు, ఈసారి దాదాపుగా పడినటువంటి 5 లక్షల పోస్టల్ ఓట్లలో ఎక్కువ భాగం వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగానే పడినాయి. కాబట్టి ఫలితం మీద దీని ప్రభావం చాలా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే రేపు 4వ తేదీన ఉదయం ఎన్నికల కౌంటింగ్ ప్రారంభం కాగానే మొదట కౌంట్ చేసేది పోస్టల్ బ్యాలెట్లని. సో స్టార్టింగ్లో పోస్టల్ బ్యాలెట్ రిజల్ట్ వస్తుంది. లాస్ట్ టైం 2019లో కూడా పోస్టల్ బ్యాలెట్స్ ఎక్కువగా వైఎస్ఆర్సీపీ పార్టీకే అనుకూలంగా వచ్చినాయి. అప్పుడే తెలిసిపోయింది ట్రెండ్ ఎట్లా ఉందో. ఈసారి కూడా అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ముందు జరుగుతుంది కాబట్టి అందులో కూటమి అభ్యర్థులకి ఎక్కువగా అనుకూలంగా వచ్చినాయి అనుకోండి, అప్పుడు ట్రెండ్ జనానికి తెలిసిపోతుంది. దానివల్ల సెంటిమెంటల్గా కూడా దెబ్బతింటారు పొద్దున్నే, అసలు యాక్చువల్ కౌంటింగ్ స్టార్ట్ కాకముందే అనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ ఆందోళన చెందుతోంది, అందులో సందేహం లేదు. దానికి తోడు వీటిని గనక ఇన్వాలిడ్ చేయగలిగితే మ్యాక్సిమం ఓట్లని, కూటమికి వచ్చేటువంటి ఓట్లని తగ్గించవచ్చు. ఆ ఉద్దేశంతో చాలా బలంగా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం దగ్గరికి ఎవరు వెళ్ళారు? ఎస్ నిరంజన్ రెడ్డి గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యుడిగా ఆయన చేశాడు, తెలంగాణకు చెందినవారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కేసుల్ని వాదిస్తాడు సుప్రీంకోర్టులోను, తెలంగాణ హైకోర్టులో. ఆయన ఇప్పుడు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు కూడా. ఆయన చేత పంపించారు. ఎందుకంటే ఆయన లీగల్ పర్సన్ కాబట్టి, ఆయనకి అన్నీ తెలుసు కాబట్టి కన్విన్స్ చేయగలడు కేంద్ర ఎన్నికల సంఘాన్ని అని. ఆయన ఏమో కొన్ని రూల్స్ అవన్నీ కోట్ చేసుకుంటూ ఒక లెటర్ రాసి తీసుకెళ్లి ప్రధాన ఎన్నికల కమిషనర్కి ఆ ఫిర్యాదుని ఇచ్చాడు. దాంతోపాటు వైవి సుబ్బారెడ్డి గారు, ఇతర వైసీపీ నాయకులందరూ కూడా నిన్న పెద్ద ఎత్తున స్టేట్మెంట్ ఇచ్చారు. వైవి సుబ్బారెడ్డి గారు ఏం చెప్పారంటే, మేము హైకోర్టు కూడా వెళ్తాము దీని మీద, మేము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అలో చేయలేము అని చెప్పారు. ఈసీ సడలింపుపై హైకోర్టుకు వెళ్తాం, ఎన్నికల కమిషన్ వ్యవహార శైలిపై కోర్టులోనే తెలుసుకుంటాం, దేశమంతా ఒక రూల్, ఏపీలో కూటమి కోసం ప్రత్యేక రూలా అని చెప్పి రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి గారు అన్నారని చెప్పి కూడా రాసుకున్నారు. సో ఇప్పుడు ఏమవుతుందో చూడాలి. దీని మీద కేంద్ర ఎన్నికల సంఘం వారు ఎట్లా స్పందిస్తారు? ఎందుకంటే ఇంకా 3 రోజుల్లోనే ఎన్నికల కౌంటింగ్ ప్రారంభం కాబోతోంది. వైసీపీ విషయంలో సక్సీడ్ అవుతుందా? ఒకవేళ సక్సీడ్ అయితే ఎంప్లాయీస్ ఓట్లు చాలా వరకు ఇన్వాలిడ్ అవుతాయి. అట్లా ఇన్వాలిడ్ అయితే ఎంప్లాయీస్ ఊరుకుంటారా? ప్రతిపక్షాలు ఊరుకుంటాయా? ఒకవేళ ఎన్నికల సంఘం గనక లేదు మేము ఇందులో జోక్యం చేసుకోము అంటే వీళ్ళు హైకోర్టుకి వెళ్తారు. అప్పుడు హైకోర్టులో ఎటువంటి ఆర్డర్ రావచ్చు. ఇట్లాంటి అనేక అనేక ఇష్యూస్ ఇందులో ఇమిడి ఉన్నాయి. కాబట్టి వచ్చే 2-3 రోజుల్లో పోస్టల్ ఓట్లకు సంబంధించి ఏ రకమైన నిర్ణయం వెలువడుతుంది అనేది చూడాలి మనం.